తెలంగాణ రాష్ట్ర కార్మిక శాఖ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, చామకూర మల్లారెడ్డి గారు ఈ పడిపూజ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న సందర్భంగా వారికి, వారితో వచ్చిన నాయకులందరికీ కూడా సాధారణంగా స్వాగతం, సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు మన మల్లారెడ్డి సార్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. రావల్కోల్ ప్రతి కార్యక్రమానికి మనం ఇట్లా చెప్పంగానే వస్తున్నాడు మన మల్లన్న. మన మల్లన్న అన్న అంటే నేను అన్న వ్యక్తి ప్రతి కార్యక్రమానికి కాన్సెన్స్ ఎక్కడైనా సరే ఏ కార్యక్రమానికి చెప్పినా వచ్చి వెళ్తున్నారు. కాబట్టి అందరికీ ఆ స్వామికి అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారు మన రావల్కోల్లో నిర్వహిస్తున్న గోపాని శ్రీనివాస్ గారి ప్రియపుత్రుడు గోపాని రాహుల్ కన్యాస్వామి గారు నిర్వహిస్తున్న అయ్యప్ప స్వామి పరిపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన మాజీ మంత్రి మల్లారెడ్డి గారికి సాధారణంగా నాగరాజ్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో స్వాగతం పలుకుతూ మల్లారెడ్డి గారిని గౌరవప్రదంగా శాలువతో సత్కరించి అయ్యప్ప స్వామి వారి పడిపూజ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మల్లారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణం. స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
మల్లారెడ్డి గారి నాయకత్వం ఎల్లవేళలా మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగాలని, నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉండి మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, ప్రజలందరి మన్ననలు పొందాలని, వారి కుటుంబ సభ్యులందరికీ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా తోడు నీడగా ఉండాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య శుభశాంతులను అయ్యప్ప స్వామి వారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వామి శరణమయ్యప్ప.
వర్ధిల్లాలి.
మల్లన్న మల్లన్న మల్లన్న
రాహుల్ కన్యస్వామి బర్త్డే సందర్భంగా పూజ చేసుకుంటుండు. ఓకేనా?
నీకు కోటి కోటి దండాలే మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న నీవు తిరిగల దేవుడావే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే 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 మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న నీవు సిరిగల్ల దేవుడవే మల్లన్న. గంగమ్మ దేవుడావు గౌరమ్మ వరదుడావు గంగమ్మ దేవుడాయి జగమేలుతున్నాము. నంది భావన వెక్కి నలుగురు ఊరేగి భక్తుల బాధలు బాపుతున్నావయ్యా, బాధలు బాపుతున్నావయ్యా, భక్తుల బాధలు బాపుతున్నావయ్యా. గంగమ్మ దేవుడావు గౌరమ్మ వరదుడావు గంగమ్మ దేవుడాయి జగమేలుతున్నాము. నంది వాహన వెక్కి నలుగురు ఊరేగి భక్తుల బాధలు బాపుతున్నావయ్యా, భక్తుల బాధలు బాపుతున్నావయ్యా, భక్తుల బాధలు బాపుతున్నావయ్యా మల్లన్న.
దిక్కుమొక్కుని వయ్యా మల్లరావా దక్కలైన దేవుడవే మల్లనా. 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 మల్లన్న మల్లన్న మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. మల్లన్న మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు శ్రీగల్ల దేవుడవే మల్లనా. శ్రీశైల మీద మల్లనా నీవు శ్రీగల్ల దేవుడవే మల్లనా. చుట్టుకొని పువ్వుల నడిసేవు, బూడిద మోసుకొని భువ నెరవేరేవు, సంగాన గోల వేసి భిక్షటం చేసేవు. ఏమి కని తెలియదయ్యా తండ్రి, ఏమి కని తెలియదయ్యా తండ్రి, ఏమి కని తెలియదయ్యా తండ్రి. ముందలు చుట్టుకొని పువ్వుల నడిసేవు, బూడిద మోసుకొని భువ నెరవేరేవు, సంగాన గోల వేసి భిక్షటం చేసేవు. ఏమి కని తెలియదయ్యా తండ్రి, ఏమి కని తెలియదయ్యా తండ్రి, ఏమి కని తెలియదయ్యా తండ్రి. మల్లన్న లింగ రూపమందు వంటి మల్లనాయే లింగినేల నేరుతున్నావు మల్లనా. రూపమందు వంటి మల్లనాయే లింగినేల నేరుతున్నావు మల్లనా. లింగ రూపమందు వంటి మల్లనాయే లింగినేల నేరుతున్నావు మల్లనా. రూపమందు వంటి మల్లనాయే లింగినేల నేరుతున్నావు మల్లనా. మల్లన్న మల్లన్న మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. మల్లన్న మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు గిరిగల్ల దేవుడవే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు గిరిగల్ల దేవుడవే మల్లనా.
నిగరు కూడవైన జంగమయ్యా నీకు గంగజలము తెచ్చి అభిషేకించేము. నంది వాహనుడైన నిన్ను వనానేను గంధ పుష్పాలతో పూజించుమయ్య తండ్రి, పుష్పాలతో పూజించుమయ్య తండ్రి, గంధ పుష్పాలతో పూజించుమయ్య తండ్రి. నిగరు కూడవైన జంగమయ్యా నీకు గంగజలము తెచ్చి అభిషేకించేము. నంది వాహనుడైన నిన్ను వనానేను గంధ పుష్పాలతో పూజించుమయ్య తండ్రి, పుష్పాలతో పూజించుమయ్య తండ్రి, గంధ పుష్పాలతో పూజించుమయ్య తండ్రి. మల్లన్న పల్లజన దేవుడావు మల్లనా నీకు పారి పారి దాండాలే మల్లనా. దేవుడావు మల్లనా నీకు పారి పారి దాండాలే మల్లనా. పల్లజన దేవుడావు మల్లనా నీకు పారి పారి దాండాలే మల్లనా. దేవుడావు మల్లనా నీకు పారి పారి దాండాలే మల్లనా. మల్లన మల్లన మల్లనా నీకు కోటి కోటి దాండాలే మల్లనా. మల్లన మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు తిరిగల్ల దేవుడవే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు తిరిగల్ల దేవుడవే మల్లనా. మల్లన మల్లన మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. మల్లన మల్లనా నీకు కోటి కోటి దండాలే మల్లనా. శ్రీశైల కొండ మీద మల్లనా నీవు తిరిగల్ల దేవుడవే మల్లనా. కొండ మీద మల్లనా నీవు తిరిగల్ల దేవుడవే మల్లనా. నీకు కోటి కోటి దండాలే మల్లనా. దండాలే మల్లనా. నీకు వేల వేల వందనాలే మల్లనా. వందనాలే మల్లనా. నీకు కోటి కోటి దండాలే మల్లనా. దండాలే మల్లనా. నీకు వేల వేల వందనాలే మల్లనా. వందనాలే మల్లనా. నీకు కోటి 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 దండాలే మల్లనా.